Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక సెలబ్రేషన్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మా కాలనీలోని వినాయక చవితి సెలబ్రేషన్స్ ఎలా జరిగాయా, ఎన్ని డేస్ జరిగాయా, ఏమేం ప్రోగ్రామ్స్ చేసుకున్నాం, నిమజ్జనం ఎలా జరిగిందో కంప్లీట్గా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. చూసి ఎంజాయ్ చేసేయండి. ఫస్ట్గా ఇది నేను చూపిస్తుంది మా కాలనీలో టెంపుల్ అండి. కాలనీ అంతటికీ కలిపి ఒకటే వినాయకుడిని పెడతారు. అది కూడా టెంపుల్లోనే పెడతారు కంపెనీ వాళ్ళే. అన్ని ఫ్యామిలీస్ కలిపి ఒక దగ్గరే ఇలాంటి పండగలన్నీ సెలబ్రేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కంప్లీట్ సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగాయి కూడా. ఈవెన్ మార్నింగ్ చవితి నుండి నిమజ్జనం రోజు వరకు ఏమేం జరిగాయో ప్రోగ్రామ్స్ అన్నీ కంప్లీట్గా కవర్ చేసి మీకు చూపిస్తున్నాను. చాలా బాగా జరిగాయండి. ఫస్ట్ డే మార్నింగ్ చవితి పూజ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఇది ఈవినింగ్ కాలనీలోని మొత్తం కాలనీ అంతా కూడా ఊరేగింపు జరుగుతుంది వినాయకుడిది. చక్కగా అందరి ఇంటి దగ్గర అన్ని బ్లాక్స్ దగ్గర ఆపుతారు. అందరూ కొబ్బరికాయలు తెచ్చి పూజించుకొని వినాయకుడి దండం పెట్టుకొని ఆ ఊరేగింపు వెనకాల వెళ్తారు. మంచి హడావిడిగా ఉంటుందండి మూడు రోజులు మాత్రం. పిల్లలకి పండగల్లోని ఫస్ట్ గుర్తొచ్చేదంటే బెస్ట్ పండగలు దివాళీ లేదా వినాయక చవితియే కదా. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈవెన్ పిల్లలే కాదు పెద్దవాళ్ళం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందరూ ఈ త్రీ డేస్ ఆల్మోస్ట్ కలుస్తూనే ఉన్నాము. ఫ్యామిలీస్ చాలా క్లోజ్ అయిపోతాము ఇలా కలుస్తూ ఉండడం వల్ల. ఫస్ట్ డే ఇలా ఊరేగింపుతోని ఆ రోజు క్లోజ్ అయిపోతుందండి. ఇది next day. Second day second day మాత్రం అల్టిమేట్. ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయంటే ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అంతా టెంపుల్లో గ్యాదర్ అయిపోమన్నారు. సో అందరూ వెళ్ళిపోయాము. ఫస్ట్ స్టార్టింగ్ ప్రోగ్రామ్ అయితే గణేష మేకింగ్ అండి. మట్టితోని వినాయకుడిని తయారు చేసుకొని తీసుకురమ్మన్నారు ఇంట్లోనే. సో ఎంతమంది పార్టిసిపేట్ చేశారంటే almost twenty three members participate చేశారు. అన్ని గణేశాలు వచ్చాయి. ఒక్కొక్కటి చూడడానికి ఎంత బాగున్నాయో, లైవ్లో అయితే ఇంకా అద్భుతంగా ఉన్నాయి. ఈ కాంపిటీషన్కి టోటల్ త్రీ ప్రైజెస్ ఇచ్చారండి. మిగిలినవన్నీ పార్టిసిపేషన్ ఇచ్చారు, ఫస్ట్, సెకండ్, థర్డ్. సో ఇది నేను చేసిన వినాయకుడు, దీనికే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆ వినాయకుడు రెడీ చేయడానికి నాకు ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ పైనే పట్టిందండి. ఇలాంటివి చేసేటప్పుడు ఏంటంటే మనకు ఎంతో ఓపిక ఉన్నదా అనేది క్లియర్ కట్గా తెలిసిపోతుంది. సో అందరూ చాలా ఓపిక చేసుకొని చాలా బాగా చేశారు వినాయకుళ్ళు అయితే మాత్రం. చిన్న బుడ్డి వినాయకుడు చూడండి ఎంత ముద్దుగా ఉంది. ఇది చూడండి హైలైట్, డ్రమ్స్ కొడుతున్న వినాయకుడు. చాలా గణేశాలు అనగానే చాలా క్రియేటివ్ థాట్స్ వస్తాయి చాలామందికి.
సో అలా కంప్లీట్గా ఈ కాంపిటీషన్లోని ఫస్ట్ డిస్ప్లే చేశారు. దాని తర్వాత జడ్జిమెంట్ అయిపోయింది. ఇంక ఈ కాంపిటీషన్ అయిన తర్వాత పాటలు నార్మల్గా పార్టిసిపేట్ చేశారు పిల్లలు, పాటలు పాడారు. నెక్స్ట్ ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరిగాయి. పిల్లలందరూ కూడా చాలా బాగా డ్యాన్సెస్ చేశారు. ఎవరిని డిస్కరేజ్ చేయకుండా కంపెనీ వాళ్ళైతే మాత్రం పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ఇస్తారండి. అది మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎప్పుడు హ్యాపీ ఫేసెస్తోనే వెళ్తారు ఇంటికి. అలా డ్యాన్సెస్ పిల్లలు బాగా చేసేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా లడ్డూ ఆక్షన్ అనేది జరిగిందండి. నేను కాలనీకి వచ్చిన తర్వాత అయితే ఫస్ట్ టైం ఇలా లడ్డూ ఆక్షన్ చేయడము, ఇప్పటి వరకు ఎప్పుడూ చేయలేదు. ఫస్ట్ టైం అయినా కానీ చాలా బాగా పార్టిసిపేట్ చేశారు అందరూ. ఆల్మోస్ట్ టెంపుల్ వాళ్ళు ఫిక్స్ చేసిన కాస్ట్ అయితే టూ థౌజండ్, కానీ ఫైవ్ థౌజండ్ వన్ సిక్స్టీన్ రూపీస్కి ఆక్షన్ అనేది ఫైనల్ అయింది. సో అందరూ బాగా కామెడీ చేసుకుంటూ ఆక్షన్ జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత కుకింగ్ కాంపిటీషన్ జరిగింది లేడీస్కి. కుకింగ్ కాంపిటీషన్లోని బొబ్బట్లు త్రీ వెరైటీస్ ఆఫ్ బొబ్బట్లు వచ్చాయి. నెక్స్ట్ దానిలో కుడుములు, పొంగనాలు, కుడుములు టూ టైప్స్ వచ్చాయి. లాస్ట్ టైం అయితే కుకింగ్ కాంపిటీషన్కి almost fifteen to twenty varieties items వచ్చాయి. కానీ ఈ ఇయర్ ఏంటో ఓన్లీ సిక్స్ సెవెన్ ఫైవ్ మెంబర్సే పార్టిసిపేట్ చేశారు. ఐటమ్స్ అయితే సిక్స్ సెవెన్ వచ్చాయి. కుకింగ్ కాంపిటీషన్ టేస్ట్ రిజల్ట్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్ డే సెలబ్రేషన్స్ అండి. అద్భుతం. ఇంకా దీని గురించి చెప్పాలి అంటే ఫైనల్ డే ఫోర్ ఓ క్లాక్ అంతా టెంపుల్ దగ్గర గ్యాదర్ అవ్వమన్నారు. సో అందరం ఎల్లో కలర్ వేసుకోమన్నారు లేడీసు పిల్లలు పిల్లలకి. ఇంకా జెంట్స్ విషయానికి వస్తే వాళ్ళ కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేశారు కుర్తాసు. ఇలాంటివి జరిగినప్పుడు పిల్లలు ఎంత యాక్టివ్ హైపర్ అయిపోతారంటే ఎంత ఎంజాయ్ చేస్తారో అంత ఎంజాయ్ చేస్తారు. అందరూ గ్యాదర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా దేవుడికి వినాయకుడికి హారతి ఇచ్చేసి నిమజ్జన కార్యక్రమాన్ని స్టార్ట్ చేసేసారు. ఆల్మోస్ట్ చూడండి అందరూ ఎల్లోలో మెరిసిపోతున్నారు. అలా ఈ నిమజ్జన ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయ్యిందండి. ఫస్ట్ చిన్న వినాయకుళ్ళు ఇంట్లో పూజ చేసిన వినాయకులు తెచ్చి పెడతారు కదా, వాటన్నింటినీ పిల్లలకి ఇచ్చి పంపించారు నెమ్మదిగా ట్రాక్టర్లో పెట్టడానికని. ఇలా చిన్న గణేశాలన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మెయిన్ గణేశాన్ని తీసుకురావడం స్టార్ట్ చేశారండి. యాక్చువల్గా ఇలా గణేశాన్ని లిఫ్ట్ చేసినప్పుడు ఏంటంటే ఆ జై కొట్టుకొని తీసుకొస్తారు కదా గణేశాకి, ఎంత బాగుంటుందో లైవ్లోని అందరూ ఒకసారి జై అనేసరికి చాలా బాగుంటుంది వినడానికి. జాగ్రత్తగా గణేశాన్ని తీసుకొచ్చి ట్రాక్టర్లోని పెట్టేసిన తర్వాత ఇంకా అస్సలైన ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది, ఎంజాయ్మెంట్ ప్రోగ్రాము.
ఇప్పుడు నుండి నైట్ మేము ఇంటికి వచ్చినంత వరకు అందరూ ఒకటేలా ఎంజాయ్ చేశారండి. చూడండి, స్టార్ట్ అయ్యే చేస్తారు కలర్స్ రాసుకోవడము. ఎన్ని ప్యాకెట్స్ యూజ్ చేశారో తెలియదు. ఫుల్గా ఎవరు ఎవరనేది కూడా కనిపెట్టలేనంత కలర్స్ రాసుకున్నారు పిల్లల నుండి పెద్దోళ్ళ వరకు. చాలా బాగా అయింది అయితే ప్రోగ్రామ్ మాత్రం. లేడీస్కి కూడా ఫన్ అనేది ఇలాంటివి జరిగినప్పుడు కొంచెం రిలాక్సేషన్ వస్తుంది. ఫస్ట్ కలర్స్తో స్టార్ట్ చేసి నెక్స్ట్ దాన్ని కంటిన్యూషన్ క్రాకర్స్ పెట్టారు. యాక్చువల్గా ఈ గణేష్ నిమజ్జనం ప్రోగ్రామ్కి ఇలా లేడీస్ జెంట్స్ కలిపి వెళ్ళడం అనేది లాస్ట్ ఇయర్ నుండే స్టార్ట్ చేశారండి. ఇంతకుముందు ఉండేది కాదు. కానీ లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఎంత బాగా జరిగిందంటే చాలా బాగా జరిగింది. చిన్నోళ్ళ నుండి పెద్దోళ్ళ వరకు ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేశారు. అలాగా ఫార్మాలిటీతోని ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసుకొని ఇంకా వినాయకుడు నిమజ్జనం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుండి గణేషుని నిమజ్జనం చేసే ప్లేస్కి వెళ్ళేంత వరకు కంప్లీట్గా ఎంజాయ్మెంటేనండి. అలా క్రాకర్స్ ఫైరింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఊరేగింపు అనేది స్టార్ట్ అయిపోయింది. అందరూ జై కొట్టుకుంటూ ఊరేగింపుని స్టార్ట్ చేశారండి. కాలనీలోనే కొంత డిస్టెన్స్ వరకు అందరూ నడుచుకొని వెళ్ళి ఫుల్ డీజే పెట్టుకొని డ్యాన్సులు వేసుకొని వీళ్ళు వాళ్ళు అని ఏమి డిఫరెన్స్ లేకుండా చిన్న నుండి పెద్దల వరకు ఆల్మోస్ట్ అందరూ ఎంజాయ్ చేశారు. చాలా బాగా జరిగింది. పిల్లలైతే మరి చెప్పాల్సిన పనే లేదు. అలా డ్యాన్సులన్నీ వేసుకుంటూ డీజేతో మంచి ఎంజాయ్ చేస్తూ అలాగా ముందుకు సాగిపోయింది ఊరేగింపు. పిల్లలైతే అస్సలు అలసిపోలేదు, ఎంత బాగా ఎంజాయ్ చేశారో. వాళ్ళకి మంచి రిఫ్రెష్మెంట్ ఇది. అలాగా సార్ బంగ్లా వరకు వచ్చేసి ఇంకా అక్కడ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆగిపోయి అక్కడ ఫుల్గా ఇంకా డీజే పెట్టి మా వాళ్ళందరూ నాకు హాయ్ చెప్తున్నారు. కంప్లీట్గా డ్యాన్స్ మోడ్ ఆన్ అన్నట్టు డిస్కోయే డిస్కో. ఒక సైడ్ జెంట్స్, ఒక సైడ్ లేడీస్, ఒక సైడ్ పిల్లలు, ఎవరు ఎంజాయ్మెంట్ వాళ్ళు చేసేసారు కంప్లీట్గా. అలా ఎంజాయ్ చేసుకుంటూ మా కాలనీ గేటు వరకు అందరం కలిసి నడుచుకుంటూ మాట్లాడుకుంటూ, పిల్లలు చూడండి ఇంకా ఎగురుతూనే ఉన్నారు. అలా నడుచుకుంటూ అందరూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాము. గేటు దగ్గర బస్సెస్ అనేవి ప్రొవైడ్ చేశారు. టూ బస్సెస్ అరేంజ్ చేశారు నిమజ్జనంకి వెళ్ళడానికి. సో కాలనీ చూసారు ఎంత బాగుందో, సెంటర్ రోడ్డు, సైడ్ చెట్లు, ఎక్కడో ఏదో ఊరు వెళ్తున్న ఫీల్లో మీకు అనిపిస్తుంది కదా, కాదు అది మా కాలనీలోనే అంత ప్లెజెంట్ అట్మాస్ఫియర్ ఉంటుంది.
అలా సందడిగా మా ఊరేగింపు ఇలా జరుగుతుంది. ఇంతకీ వీడియో ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకా అలా నడుచుకుంటూ ప్లాంట్ గేట్కి వచ్చేసాము. సో అక్కడ ఇంకా క్రాకర్స్ ఫైర్ చేసి నెక్స్ట్ ఇంకా అక్కడ డీజే పెట్టి మళ్ళీ అక్కడ అందరూ డ్యాన్సులు వేసి అక్కడ ప్రసాదం కూడా పెట్టారు అందరికీ కొంచెం ఎనర్జీ రావడానికి. అందరూ కలిసి పిక్స్ తీసుకొని కొంచెం సేపు డ్యాన్సులు వేసుకొని ఇంకా నెక్స్ట్ బస్సు ఎక్కు ఎక్కిపోయి ఇంకా నిమజ్జనం ప్రోగ్రామ్కి వెళ్ళిపోయాము. స్టార్ట్ చేసినప్పటి నుండి ఎండింగ్ వరకు ఎవ్వరూ కూడా ఒక్క ప్లేస్లో నించోలేదండి. అంత బాగా జరిగింది ఈవెంట్ అంతా కూడా. ఇంకా అక్కడ నుండి నిమజ్జనానికి వెళ్ళడానికి ఒక టెన్ మినిట్స్ పట్టిందండి బస్సెస్లోనే. టూ బస్సెస్ కంప్లీట్గాన. చూసారా ఎంత బాగుందో నేచరు. ఆ లైట్ ఫేడ్ అవుతున్నప్పుడు ఇలాంటివి చాలా రేర్గా మనకి క్యాప్చర్ చేయగలుగుతాము. ఇంకా మేము నిమజ్జనానికి కంప్లీట్గా అందరం వెళ్ళిపోయాము. కొన్ని కొన్ని మనము ఎప్పటికీ మర్చిపోము అంటారు చూసారా, అలాంటి దాంట్లోనూ మాకు ఇది ఈరోజు ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ కంపల్సరీ గుర్తుంటుంది. అంత బాగా జరిగింది ఈవెంట్ మాత్రం. ఇంకా నిమజ్జనంకి ప్లేస్కి వెళ్ళిపోయిన తర్వాత జనరల్గా వాటర్ని చూస్తే ఎవరమైనా ఆగుతామా? ఆగం కదా. సో అందుకనే ఒక టెన్ మినిట్స్ మాత్రం అందరినీ వదిలేశారు ఆడుకోండి అని. ఆ టెన్ మినిట్స్ తర్వాత ఇంకా పిల్లలు అసలు ఆగరు, వాళ్ళ వెనకతల పేరెంట్స్ ఆగరు. సో ఆ టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇంకా వినాయకుడిని కిందకి దించేసి దానికి కొన్ని పూజలు చేసేసి హారతి ఇచ్చేసి ఇంకా నిమజ్జనం ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యింది. ఇక్కడికి ఎంటర్ అయినప్పుడు నుండి నిమజ్జనం కంప్లీట్ అయినంత వరకు అసలు జై కొట్టడం అనేది అస్సలు ఆపలేదు. కంప్లీట్గా అందరూ జై కొడుతూనే ఉన్నారు గణేశుడికి. ఎంత బాగా జరిగిందంటే అసలు సాంగ్స్ పెట్టుకోలేదు, ఏం పెట్టుకోలేదు. ఎంత ఎంజాయ్ చేసినా కాలనీ వరకు ఎంజాయ్ చేసాం. దాని తర్వాత అంతా డివోషనల్ అయిపోయాం మళ్ళీ అందరం కంప్లీట్గా. లిఫ్ట్ చేసినప్పుడు ఆ సౌండింగ్ వింటే లైవ్లో అసలు యాక్చువల్గా చాలా బాగుంది, కానీ నేను అనేది ఆడియో మ్యూట్ చేసేసాను. సో ఇలాగా మా కాలనీ గణేష్ నిమజ్జనం ప్రోగ్రామ్ చాలా అట్టహాసంగా జరిగిందండి. మీకు వీడియో ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎక్కడెక్కడ నుండో వచ్చి ఒక వర్క్ ప్లేస్లో వర్క్ చేసినప్పుడు అందరు ఫ్యామిలీస్ కలిసి ఇలాంటి ఒక ఈవెంట్లోని పాల్గొని ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది కదా.
కంప్లీట్గా దీని క్రెడిట్ అంతా కూడా కంపెనీ మేనేజ్మెంట్కే ఇవ్వాలండి. ఎంత బాగా ఆర్గనైజ్ చేశారంటే ఎవరికి ఎటువంటి ఇబ్బంది అవ్వలేదు. ఈ ఈవినింగ్ ఫోర్ నుండి నైట్ ఎయిట్ వరకు కూడా అందరూ ఒకటే ప్లేస్లో ఉన్నా కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నిమజ్జన ప్రోగ్రాంలోనే ఎవరికి అలసట లేదు. హ్యాపీగా పార్టిసిపేట్ చేశారు పిల్లల నుండి పెద్దల వరకు. చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. ఇదండి కంప్లీట్ మా కాలనీ వినాయక చవితి సెలబ్రేషన్స్. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. నిమజ్జన ప్రోగ్రామ్ అయిన తర్వాత ఆ టైంలో లేడీస్ ఇంటికి వెళ్ళి ఇబ్బంది పడకూడదు వంట విషయంలో అని చెప్పి ఫుడ్ కూడా అక్కడే అరేంజ్ చేశారండి. చాలా బాగుంది ఫుడ్ వైజ్ కూడా టేస్ట్ అనేది. గణేశాన్ని అలా పైకి లిఫ్ట్ చేసినప్పుడు అందరూ జై అని ఎంత గట్టిగా అరిచారంటే చాలా బాగుందండి. చాలా బాగా జరిగింది programme, complete programme. Next year వరకు మనం మళ్ళీ వెయిట్ చేయాల్సిందే గణేష గురించి. సో ఫుడ్ అనేది అందరూ చక్కగా ఎంజాయ్ చేసి ఒక చిన్న పిక్నిక్కి వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది ప్రతి ఒక్కరికి. ఇదండి కంప్లీట్ మా వినాయక చవితి సెలబ్రేషన్స్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం thanks for watching.